ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా, ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా, ఈ భాగ్యమంతా మాదిరా.
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మనం శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత మదన వేణుగోపాల స్వామివారి దేవాలయం వద్ద ఉన్నాము. ధనుర్మాసోత్సవంలో భాగంగా ముక్కోటి ఏకాదశి పర్వదినం అనగా మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు వస్తుంది. అధిక మాసం వచ్చినప్పుడు పుష్యశుద్ధ ఏకాదశిలో కూడా ముక్కోటి ఏకాదశి వస్తుంది.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
దాదాపు ఈ దేవాలయం 1000 సంవత్సరాల కింద ఆలయం ఇది. అప్పటి నుండి అనాది నుండి ఉత్తరద్వార దర్శనం దేవాలయం వారు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చింది? ముక్కోటి అని ఎందుకు అంటారు? వైకుంఠ ఏకాదశి వ్రత కథ ఏమిటి? వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం ఎందుకు ఉండాలి? ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ నేను పెట్టగానే మీకు సమాచారం అందుతుంది.
మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
వైకుంఠ ఏకాదశి అనే పేరులో వైకుంఠ, ఏకాదశి అని రెండు పదాలు ఉన్నాయి. వైకుంఠ శబ్దం ఆకారంతా పుంలింగం. ఇది విష్ణువును, విష్ణువు ఉండే స్థానాన్ని కూడా సూచిస్తుంది. చాక్షుష మన్వంతరంలో వికుంఠ అనే ఆమె నుంచి అవతరించినందుకు విష్ణువు వైకుంఠుడయ్యాడు.
పూలన్నీ మురిసి విరిసే నీ మాలగ తరించగతో మాల సేవతో పులకించగా.
ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనుడై 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీన్ని ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చిందంటారు. ఈ యొక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సరిసమానమైన పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి దీన్ని ముక్కోటి ఏకాదశిని కూడా అంటారు.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
వైకుంఠ ఏకాదశి వ్రత కథ. పద్మపురాణం ప్రకారం మూరా అనే రాక్షసుడి దురగతలు భరించలేక దేవతలు విష్ణువు శరణు వేడగా ఆయన వాడితో తలపడి వాడిని సంహరించేందుకు ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బాదరికాశ్రమంలో హైమావతి గుహలోకి ప్రవేశించాడు. అక్కడ విశ్రమిస్తున్న విష్ణువుని ముర సంహరించేందుకు ప్రయత్నించగా ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో మూరాను కాల్చివేసింది. అప్పుడు విష్ణువును సంతసించి ఆమె ఏకాదశి అని పేరు పెట్టి వరం కోరమని చెప్పాడు. ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారి పాపాలను పరిహరించాలని ఆమె కోరింది.
సర్వస్వం కాపాడే శ్రీవారి పద పూజలు సందర్శించే భాగ్యం భక్తులకు కనువిందులు. అష్టదళ పద్మ అష్టోత్తర శతావళులు.
అల అలలో పులకరించు సహస్ర కలశాభిషేకమున మేము గనక దీవించున స్వామి మీ పరివారము.
ఆ కన్నులు కృపా కటాక్షాలకు ఆనవాలు తిరుపావడకు ముందు నామార్థోన్మితాలు. గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల హరి గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల హరి. సాక్షాత్తు బ్రహ్మయే కడిగిన శ్రీపాదాలు నిజ పాద దర్శనము మహద్భాగ్యము మహద్భాగ్యము.
పరిమళ సహితపు ఆకాశ తీర్థ.
ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణు వరమిచ్చాడు. వైకుంఠ ఏకాదశి రోజు మూర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్నట్టే అని విష్ణు పురాణం చెబుతుంది. మూర అంటే తామసిక, రాజసిక గుణాలకు, అరిషడ్వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణ ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుందని. హరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేయడం ద్వారా ఏకాదశి వ్రత ఫలం సంపూర్ణంగా దక్కుతుంది.
పరిమళ సహితపు ఆకాశ తీర్థము పరవశమిచ్చే క్షీరాభిషేకము.
ఆ పుణ్య జలములు శిరముల పడిన చరితార్థమే కదా ఈ జన్మ.
జో అచ్యుతానంద జో జో ముకుంద.
కనికరమున నిలచి అలసిపోతివి ఏమో ఏకాంత సేవా భాగ్యము మాకిచ్చి.
పసిడి ఉయ్యాలలో ఈ పట్టు పరుపుపై కాసేపు కాసేపు.
వైకుంఠ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో వ్రతమాచరించే వారికి మరో జన్మంటూ ఉండదని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ముక్కోటి ఏకాదశి రోజున మరణించే వారికి వైకుంఠవాసం సిద్ధిస్తుందని, స్వర్గంలో వారి కోసమే తలుపులు తెరిచి ఉంటాయని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారు ఈ వ్రత కథను కూడా చదువుకుంటే ఏకాదశి వ్రతఫలం లభిస్తుంది. జై శ్రీమన్నారాయణ.
కాసేపు పవళించరా భోగ శ్రీనివాసుడవై, జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద. ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా, ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మారిరా, ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మారిరా, ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని.
వైకుంఠ ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ బ్రహ్మి ముహూర్తంలో లేచి స్నానాదులు పూర్తి చేసుకోవాలి. భక్తి శ్రద్ధలతో వైష్ణవ ఆలయాలు దర్శించాలి. ముఖ్యంగా మహావిష్ణువును ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే ఆయన అనుగ్రహంతో పాటు శుభాలు కలుగుతాయి. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల సమస్త పాపాలు తొలగి భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఉపవాసం ఉండి ఎవరైతే మహావిష్ణువును ఆరాధిస్తారో, ఉత్తర ద్వార దర్శనం చేసుకుని విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారో వారికి దైవ అనుగ్రహం కలిగి మోక్షానికి మార్గం ఏర్పడుతుంది.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
శ్రీనివాసాయ మంగళం. అశ్వశ్రీస్తనకస్తూరి వాసనా వాసుతోరసే శ్రీహస్తినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుజ కస్తూరి కందమాగ్నివక్షతే యాదవాశ్రీనివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీజగన్నాథాయ మంగళం.
గంధబంధురవిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై మంగళం. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణే సురేంద్రే మూలధామ్నే షడగోపాయ మంగళం.
శ్రీచంద్రే
శ్రీశోరా సైన్యనాథో వా శ్రీమతిర్వేదితాత్రికై వితర్క్యాయ మహాప్రాజ్ఞై భాష్యకారాయ మంగళం. తులామూలావతీర్ణాయ భూషితాకలశూరయే
వాసుదేవాయ ధీమహి
విష్ణు ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
లక్ష్మీ ప్రచోదయాత్.
దామోదరాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
కృష్ణ ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే కృష్ణపత్న్యై చ ధీమహి
తన్నో రుక్మిణీ ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే కృష్ణ ఇష్టసత్యై చ ధీమహి.
చేవోం మత్తే నంగా మంగళ మాత్తేలోరెంబావాయ్ கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமக்கள் செய்த சென்னிரஞ்சி.
ఏకాదశి అంతరార్థం ఏమిటంటే, ఏకాదశి అనగా 11, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనసుతో కలిపి మొత్తం 11 అని, వీటిపై నియంత్రణ కలిగి ఉండి వ్రతదీక్ష కొనసాగించడమే ఏకాదశి అంతరార్థం. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండా ఉండడమే కాదు. ఉప ప్లస్ అవాసం అంటే ఎల్లవేళలా భగవంతుడిని తలుచుకుంటూ భగవంతుడికి దగ్గరగా ఉండడమే ఉపవాసం. ముక్కోటి ఏకాదశి రోజు హరినామస్మరణతో గడిపిన వారికి మహావిష్ణువు అనుగ్రహం కలిగి ఏకాదశి పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని అనేక ప్రాచీన వైష్ణవాలయాలలో ముక్కోటి ఏకాదశి మహోత్సవాలు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవచ్చు.
జలజాక్ష హరి హరి సర్వేశ్వరా సర్వేశ్వరా సర్వేశ్వరా
సర్వేశ్వరా సర్వేశ్వరా.
ఏకాదశి తిథి యమప్రీతి, ద్వాదశి తిథి విష్ణు ప్రీతి అని శాస్త్రం.
పాపమెంత కలిగినా పరిహరించేందుకు నా పాలగలదుగా నీ నామము.
పాపమెంత కలిగినా పరిహరించేందుకు నా పాలగలదుగా నీ నామము.
కోపమెంత కలిగినా కొచ్చి శాంతమిచ్చుటకు చేపట్టి కలవుగా నా చిత్తములో నీవు.
కోపమెంత కలిగినా కొచ్చి శాంతమిచ్చుటకు చేపట్టి కలవుగాన చిత్తములో నీవు.
భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు వారములలో భానువారం అంటే ఆదివారం, తిథులలో ఏకాదశి తిథినే అని చెప్పాడు. మరొక ఆలయ సందర్శనతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ.